మామూలుగా ఎతకలేదమ్మా మీకోసం కిచెన్లో. ఒక్కొక్కరు ఒక్కో మూల దాక్కున్నారు. మరి బిర్యానీ వండాలంటే మీరు లేకపోతే అనవసరం. నాకు మాత్రం మసాలా పొడి వేయకపోయినా పర్లేదు కానీ దినుసులు ఉండాల్సిందే. బయటేమో చల్లచల్లగా వర్షం, ఇంట్లో వేడివేడిగా బిర్యానీ. ఊహించుకుంటే చాలా బాగుంది, తింటే ఇంకా బాగుంటది కదా అనిపించింది. అందుకే మరి వెతకడానికి కష్టం అనిపించిన అలా రంగాలో దిగేసాం బిర్యానీకి. 10 రోజుల నుంచి వర్షం పడతానే ఉంది, అయినా కూడా ఏం వండకుండా ఉన్నానంటే గ్రేటే. వానదేవుడు మాత్రం 10 రోజుల నుంచి వచ్చి ఉండిపోయాడు తప్ప కదలలేదు ఇంకెక్కడికి. మాకే ఎంత వర్షం పడుతుందా, మీ ఊర్లో కూడా పడుతుందా? కొద్దిగా కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. తెలుసుకొని మనం ఏం చేసేది లేదు కానీ కాకపోతే కొంచెం అక్కడ కూడా పడుతుంది కదా అని సాటిస్ఫాక్షన్. అలా అని పడకపోయినా పడిందని, పడినా పడలేదని చెప్పకండి, కొంచెం నిజాలు మాట్లాడండి మనలాగే. మన అందమైన బిర్యానీలో మాత్రం మసాలా పొడి లేదు. వాతావరణం ఎంత కూల్గా ఉన్నా అందరి బాడీలకి సెట్ అవ్వదు కదా. మీతో మాట్లాడుతూ కుక్కర్లో తాలింపు పెట్టాను చక్కగా 2 విజిల్లకి. బిర్యానీ అయిపోయింది. స్టవ్ ఆపి ఫుల్గా గ్యాస్ తీసాను. లేదంటే బిర్యానీ అంతా మన ముఖం మీద ఉంటుంది తెలుసు కదా. మన బిర్యానీ రెడీ అయిపోయింది మరి. బాయ్.